హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా రోజుల తర్వాత మళ్ళీ జొన్నగిరి అయితే వచ్చానండి. ఈరోజు అయితే నేను జొన్నగిరిలోనే ఉన్నాను. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, జనం చూడండి ఎలా ఉన్నారో. అందరూ హాలిడేస్ అయిపోయి తర్వాత పండగలన్నీ కంప్లీట్ చేసుకొని ఇప్పుడైతే వస్తున్నట్టున్నారు. మొన్నటి వరకు అయితే జొన్నగిరిలో అయితే జనం అయితే ఎవ్వరూ లేరండి. ఎందుకంటే ఆల్రెడీ నేను ఒకసారి వచ్చి తిరిగి వెళ్ళిపోయాను అనమాట. అందరూ పండుగల టైం కదా, సో అందుకని చెప్పేసి అందరూ ఇళ్ళకి వెళ్ళిపోయినట్టున్నారు. ఎందుకంటే ఇక్కడ ఇంత దూరం వచ్చారు అని అంటే ఖచ్చితంగా ఒక టూ త్రీ డేస్ ఉండైతే మాత్రం ఈ వేట అనేది చేసుకోవాలి కాబట్టి. సో మొన్నటి వరకు అయితే జనం అయితే ఎవరూ లేరండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే జనం పర్లేదు, బాగానే ఉన్నారు. ఇదిగో చూస్తున్నారు కదా, చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను జొన్నగిరిలో ఉన్నటువంటి మన వజ్రాల పొలానికి అయితే వచ్చేసానండి మళ్ళీ. ఇదిగో చూస్తున్నారు కదా, అక్కడక్కడ జనం అయితే వెతుకుతూ ఉన్నారనమాట. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది. ఇదిగో చూడండి, వచ్చేవాళ్ళు వస్తున్నారు, వెతుక్కుంటున్నారు దూరాల నుంచి. వీళ్ళైతే గురజాల నుంచి అయితే వచ్చారని చెప్పారండి. అక్కడి నుంచి కూడా వచ్చి మరీ వెతుక్కుంటున్నారు. ఒకసారి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది ఏంటి, అప్పటికి ఇప్పటికి ఎంత వేరియేషన్ అయితే ఉందో ఒకసారి చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఇది వరకు మీద అయితే ఇప్పుడు జనం అయితే చాలా తక్కువగా ఉన్నారు. ఎందుకు అంటే ఇంకా జనం అయితే ఎవరు రావట్లేదు అనమాట. వచ్చిన వాళ్ళే కొంతమంది ఇక్కడే టూ త్రీ డేస్ నుంచి అయితే ఉన్నాము, ఇక్కడే వెతుక్కుంటున్నాము అని చెప్పి అయితే చెప్పారండి. ఇప్పుడు నుంచి అయితే సీజన్ అయితే స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే మనకి పొలాలన్నీ ఖాళీగా ఉంటాయి కదా, సో ఇప్పుడైతే వెతుక్కోవటానికి బాగా అనువుగా ఉంటుంది. ఎక్కడ మనల్ని రైతులు కూడా ఇబ్బంది పెట్టరు, మన వల్ల కూడా ఎటువంటి పంట నష్టం అనేది జరగదు కాబట్టి సో ఇప్పుడైతే మనం అయితే వెతుక్కోవచ్చు అనమాట. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడండి ఎంత ఎంత గుంతలతో గుంతలుగా చేసేసారో. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇదిగో చూడండి ఫ్రెండ్స్ ఎట్లా వెతుకుతున్నారో చూడండి. ఈ విధంగా గొయ్యిలు గొయ్యిలుగా చేసేసారనమాట. ఫ్రెండ్స్, ఈ మధ్య ఫోర్ డేస్ బ్యాక్ అయితే జొన్నగిరిలో అయితే రెండు డైమండ్స్ అయితే దొరికినాయి అంటండి. అవి రెండు కూడా ఇక్కడ వచ్చేసి అయితే కొత్తగా టెస్టింగ్ అయితే చేశారని చెప్పేసి చెప్తున్నారు. అది కూడా ఎట్లాగంటే వాటర్ టెస్ట్ అంటండి. నేనైతే అప్పుడు రాలేదు కదా, సో ఇక్కడ వాళ్ళే చెప్తున్నారు. నాలుగు రోజుల క్రితం అయితే ఒకరికైతే దొరికిందండి. ఇక్కడైతే వాటర్ టెస్ట్ చేసి చెప్పారనమాట అని చెప్పేసి చెప్తున్నారు.
ఈ వాటర్ టెస్ట్ అంటే ఏంటన్నది నాకు క్లారిటీగా తెలీదు. ఈసారి ఎవరైనా చేస్తుంటే ఖచ్చితంగా చూసి తెలుసుకుంటాను. దాని గురించి కూడా నేను మీకు క్లియర్గా అయితే చెప్తాను. ఇక్కడైతే మాత్రం రియల్ డైమండ్ అయితే ఫోర్ డేస్ బ్యాక్ అయితే రెండు దొరికినాయి అని చెప్పేసి చెప్పారు. కానీ చాలా చిన్నవి అని చెప్పి చెప్పారండి. కాకపోతే కొంచెం కష్టపడి కొంచెం ఓపికతోటి అయితే మనం వెతుక్కోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎందుకంటే ఇది వచ్చేసి జొన్నగిరి అంటేనే మనకి వజ్రాల నిలయం అని చెప్పేసి చెప్తారు కదా. సో ఏంటంటే ఓపికగా వెళ్ళిన వెంటనే మనకైతే దొరకదు కదా ఫ్రెండ్స్. అది అదృష్టం ఉంటేనే అది అనేది మనకు ఖచ్చితంగా దొరుకుతుంది. అది మనకు రాసి పెట్టి ఉండాలి. ఏంటంటే కొంచెం ఓపికగా ఎత్తుక్కోవాలి. ఈ పొలం చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో కదా, చాలా నీట్గా ఉంది. చాలా చాలా రాళ్ళు అయితే మనకు పైనే కనిపిస్తూ ఉన్నాయి ఫ్రెండ్స్. వీళ్ళైతే కడప నుంచి అయితే వచ్చామని చెప్పేసి చెప్పారు. వీళ్ళైతే కారు మాట్లాడుకొని వచ్చాము మేము అని చెప్పేసి చెప్పారు. వీళ్ళు ఎన్ని రోజులు ఉంటారో ఆ వెహికల్ కూడా అన్ని రోజులు దగ్గర ఉంచుకొని వెతుక్కొని వెళ్తామని చెప్పేసి అయితే చెప్పారు. ఎందుకంటే మాకు జొన్నగిరికి దారి తెలియదు కదమ్మా, అందుకని చెప్పేసి ఇలా వచ్చామని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడైతే జొన్నగిరిలో అయితే టూ త్రీ మంత్స్ నుంచి అయితే జనం అయితే ఎవరు రావట్లేదు అనమాట. ఎందుకు అని అంటే ఇప్పుడు మనకి ఇయర్ ఎండింగ్ వచ్చేసింది. సో సెలవులని అట్లా అట్లానే పండగ ఫెస్టివల్స్ ఉన్నాయి కదా, సో అందుకని చెప్పేసి ఎటు వాళ్ళు అటైతే వెళ్ళిపోయారు. ఇప్పుడు ఏంటంటే మనకి పండగలన్నీ అయిపోయినాయి కదా, సో ఇప్పుడు కొంచెం మెల్లిమెల్లిగా జనం అయితే వస్తున్నారు. ఆటోలు వేసుకొని వస్తున్నారు, కార్లు వేసుకొని వస్తున్నారు. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, నేనైతే కూర్చొని ఎలా వెతుకుతున్నానో ఈ విధంగా కూర్చొని నిదానంగా వెతుక్కోవాలండి. పై పైన చూసుకుంటూ వెళ్తే కుదరదు. ఎందుకంటే మనకు మట్టిలోనే ఈ వజ్రం అనేది మట్టిలో పుడుతుంది కాబట్టి మట్టిలో ఉంటుంది. కొంచెం నిదానంగా వెతుక్కోవాలి ఫ్రెండ్స్. కొంతమంది చెప్తారు ఏంటి వజ్రానికి అసలు మట్టి అంటదు అనేసి అంటారు. వజ్రానికి మట్టి అంటదు నిజమే. అట్లానే మనకి మట్టితో నిండి కూడా ఉంటుంది వజ్రం అనేది. మట్టికి వజ్రం అనేది అంటుతుంది. కొన్ని రా డైమండ్స్ ఉంటాయి అన్నమాట. అవేంటంటే మనకి కొంచెం కొంచెం నిదానంగా వెతికితే కనపడుతూ ఉంటాయి అన్నమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, జనం అయితే ఉన్నారు, ఈ వజ్రాల పొలంలో అయితే ఉన్నారు. నేను దారంటే వచ్చేటప్పుడు కూడా చూస్తూనే వచ్చాను. పొలాలు ఖాళీగా ఉన్నాయి. ఇద్దరు ముగ్గురు ఇద్దరు ముగ్గురు అయితే నాకు జనం అయితే కనిపించారు. ఇదిగో చూడండి, వచ్చి వెతుక్కొని వెళ్ళిపోతూ ఉన్నారనమాట. ఇట్లా వచ్చి వెతుక్కొని వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉన్నారు.
ఇదిగో చూడండి ఫ్రెండ్స్, కార్లు వేసుకొని వచ్చి కూడా వెతుక్కుంటున్నారు. ఇది మేము ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను నాకు వీడియో చేసుకుంటూ వీడియో తీసుకుంటూ నేనైతే కొన్ని క్రిస్టల్స్ అయితే వెతికాను అనమాట. ఇవి రా ఇవి అయితే క్రిస్టల్సేనండి, డైమండ్ అయితే కాదు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవేంటంటే కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉన్నాయి, అందుకని చెప్పేసి నేను ఇంటికి తీసుకొచ్చి చూసుకున్నాను. అది నాకు దొరికినవి కూడా నేను మీకు వీడియోలో అయితే చూపిస్తున్నాను. చూసారు కదా, ఇట్లా పొడవుగా ఉన్నాయి అంటే వీటిని క్రిస్టల్స్ అని అంటారనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ ఫోర్ డేస్ బ్యాక్ అయితే టూ డైమండ్స్ అయితే దొరికినాయి అని చెప్పాను కదా ఫ్రెండ్స్. అవి అయితే చాలా చాలా అంటే చాలా చిన్న చిన్న డైమండ్స్ అన్నమాట. అయితే ఇక్కడ ఇక్కడ వాళ్ళే చెప్పారు, నాలుగు రోజుల క్రితం అయితే రెండు దొరికినాయి అమ్మ అని చెప్పేసి చెప్పారు. ఒక ఆయన అయితే ఇక్కడే సేల్ చేసేసుకొని వెళ్ళాడు అని కూడా చెప్తున్నారండి. ఈసారి టెస్టింగ్ చేయడానికి వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు వాటర్ టెస్ట్లో వాటర్ టెస్ట్తో అయితే చేశారంట. దానికి దారం కట్టేసి వాటర్ టెస్ట్ అయితే చేశారు అని చెప్పేసి చెప్తున్నారు. కొంచెం ఓపికగా అయితే వెతుక్కోవాలి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వాళ్ళు నాకు కొన్ని క్రిస్టల్స్ కూడా చూపించారు, అవైతే కాదు. ఇదిగో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వజ్రాల పొలంలో అయితే జనం అయితే ఉన్నారండి. మిగతా పొలంలో అయితే లేరు, తక్కువ ఉన్నారు, అక్కడక్కడే ఉన్నారు. కానీ ఇప్పుడైతే జొన్నగిరిలో అయితే వెతుక్కోవటానికి అయితే రావచ్చు. వర్షం పడ్డ తర్వాత అయితే ఇంకా బాగా వెతుక్కోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడైతే వర్షాలు అయితే లేవు కదా, సో ఇప్పుడైతే జనం తక్కువగా ఉన్నారు. వర్షాలు పడ్డ టైంలో అయితే మనం వెతుక్కోవటానికి ఇంకా ప్లేస్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నా వీడియోస్ చూసి నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు మీకు చాలా చాలా thanks అండి ఫ్రెండ్స్. అదేవిధంగా నేను cooking వీడియోస్ కూడా చేస్తున్నాను కదా, సో నా cooking వీడియోస్ కూడా డైమండ్ వీడియోస్కి ఏ విధంగా అయితే సపోర్ట్ చేశారో అదేవిధంగా cooking వీడియోస్కి కూడా సపోర్ట్ సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో అనేది మీ నా నా సబ్స్క్రైబర్స్ ప్రతి ఒక్కరికి నా వీడియో అనేది చేరుతుంది కదా. అవి చూ నా వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా బాగా ఉపయోగపడుతుంది. నా వీడియో ఇంకొంతమంది ఎక్కువ చూడటానికి అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తున్నారు, లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. చూసిన ప్రతి ఒక్కళ్ళు చిన్న లైక్ అయితే మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి ఫ్రెండ్స్. ఇదిగో చూసారు కదా, కొంచెం ఓపిక ఓపికగా అయితే వెతుక్కోవాలి ఫ్రెండ్స్. నేను వీడియోస్ చేయ ఈ డైమండ్ వీడియోస్ చేయకపోవడానికి కారణం ఏంటంటే ఇప్పుడైతే జనం అయితే ఎవ్వరు లేరు కదా, సో అందుకని చెప్పేసి నేను వీడియో అనేది చేయలేదన్నమాట. ఏదైనా కానీ రియాలిటీ అనేది ఉంటేనే మనం వీడియో అనేది చేయాలండి. అప్పుడే మన మన సబ్స్క్రైబర్స్కి నమ్మకం, మన మీద నమ్మకం అనేది కలుగుతుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఫైనల్లీ నేనైతే వెళ్ళిపోతున్నాను ఫ్రెండ్స్. మీకు కనుక నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Okay, bye friends.